పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నిమ్స్ బరో గ్రూప్ భానోదయ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలోని మెగా ప్రాపర్టీ ఎక్స్పో నిర్వహించారు. ఇక సంస్థ ఆధ్వర్యంలోని నిర్వహిస్తున్న పలు ప్రాజెక్టులపై రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అవగాహన కల్పించారు. ఈ ఎక్స్పోకు జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలోని రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఏజెంట్లు హాజరయ్యారు. తాము చేపట్టిన రెసిడెన్షియల్, కమర్షియల్ ప్రాజెక్టుల లేఅవుట్లను, భవిష్యత్తు ప్రణాళికలను కంపెనీ ప్రతినిధులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మీరు కొనే ప్రతి ఒక్క ప్లాట్కు అలాగే పలు రకాల బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిమ్స్ బరో భానోదయ కన్స్ట్రక్షన్స్ చైర్మన్ మురళీకృష్ణ, ఎండి కృష్ణ భార్గవ్, పలువురు ఏజెంట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రాజెక్టులు మన ఆంధ్ర, తెలంగాణ, అలాగే మహారాష్ట్ర, కర్ణాటకలోనూ ఎన్నో ప్రాజెక్టులు ఆ, చేయడం జరిగిందండి. నీమ్స్బోరో గ్రూప్ సంస్థలో ప్రజెంట్ మనకు వచ్చేసి మూడు రకాల ప్రాజెక్ట్స్ ఉన్నాయి మనకి. Farm lands, D T C P and RERA approved premium open plots మరియు H M D A and RERA approved luxurious gated community projects కూడా ఉన్నాయి. మా వద్ద ఇన్వెస్ట్మెంట్స్ రెండు లక్షల నుండి కోటి ముప్పై లక్షల వరకు. మీ బడ్జెట్ ఎంతైనా అవ్వచ్చు, మీ ఇన్వెస్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఏదైనా అవ్వచ్చు. మా వద్ద క్లియర్ టైటిల్ మరియు కంప్లీట్ కస్టమర్ సర్వీస్తో ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవాళ మన పెద్దపల్లి శ్రీ వెంకట పద్మ ఏసీ ఫంక్షన్ హాల్లో దాదాపు వంద మంది, ఆ, వెయ్యి మంది సమక్షంలో మా మార్కెటింగ్ లీడర్స్ అలాగే మార్కెటింగ్ మిత్రుల సహకారంతో ఒక మెగా ప్రాపర్టీ ఎక్స్పో జరుపుకున్నాము.